హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజైతే మనకి ఇంకో గేదె అయితే వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడే నైట్ 7 అవుతుంది. ఆ టైం అప్పుడు వచ్చింది. ఇదేంటి మీరు నైట్ తోలుకురామన్నారు కదా, ఇప్పుడు ఎందుకు తోలుకొచ్చారనుకుంటున్నారా? ఏం లేదండి, మేము కొన్న వాళ్ళు ఊరికి వెళ్ళారు, అందుకోసమని సాయంత్రం తోలుకెళ్ళరు కానీ అన్నారండి. అందుకోసమని ఇప్పుడు తోలుకొచ్చాము. మేము వాయిదా పెట్టింది ఈ రోజేనండి, అందుకోసమనే నైట్ కూడా తోలుకురావాల్సి వచ్చింది. ఇప్పుడైతే గేదె దిగుతుంది చూడండి, చాలా బాగుంది కదా. మీకు కనిపించట్లేదు, దిగిన తర్వాత వీడియో తీస్తాను చూడండి. దింపుతున్నప్పుడు కూడా వీడియో తీసాను చూడండి. గేదె అయితే దిగుతుంది. దిగిన తర్వాత మీకు క్లారిటీగా గేదె అయితే కనిపిస్తుంది. అలాగే గేదె వచ్చిన తర్వాత నైట్ మేము పడుకుంటే చాలండి, గేదె తోలుకొచ్చిన రోజే ఈనుతున్నాయి. మొన్నటి దాకా అయితే గేదె ఈనమన్నా కూడా ఏం లేదండి, ఒక గేదె కూడా ఏం లేదు. ఇప్పుడైతే తోలుకొచ్చిన వెంటనే నైటే ఈనిపోతున్నాయి, అయ్యే మాయేస్తున్నాయి. పాలు తీస్తున్నాము. మీకు పాలు తీసే వీడియో కూడా నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. కొంచెం దూరం నుంచి తీస్తున్నాను. ఫస్ట్ పాలు తీసేటప్పుడు కొంచెం బెదురుగా ఉంటాయండి, అందుకోసమని నేను దూరం నుంచి వీడియో తీశాను చూడండి. ఈ గేదెనండి చూపిస్తాను కదా దిగిన తర్వాత క్లారిటీగా. ఇగో ఈ గేదె తోలుకొచ్చామండి. అలాగే గేదెను చూసారు కదా, చాలా బాగుంది. నైట్ కాబట్టి కొంచెం నా ఫోన్ మొన్న బాగు చేయించిన కాంచి కొంచెం ఎందుకు క్లారిటీ మిస్ అయిందండి. మీ కెమెరా కాడ ఏదో అయినట్టుంది. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు చూపించుకొని వస్తామండి, అందుకోసం ఏమనుకోకండి, చూసేయండి గేదెని అయితే. ఈ గేదె ప్రైజ్ వచ్చేసి 80,000 చెప్తున్నామండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చూసారు కదా, గేదె అయితే రొమ్ము కట్టు కానీ అదంతా కూడా చాలా బాగుంది. ఏందనుకున్నామండి, అది నైట్ నైట్ ఈనిపోయింది, దూడను పెట్టేసింది. దూడ అయితే గేదెకు మించిన దూడను పెట్టేసిందండి. దూడ చాలా బాగుంది. అయితే మీకు చూపిస్తాను చూడండి దూడ కూడా. ఇంకో మా దగ్గర ఇంకా 2 గేదెలు అవైలబుల్గా ఉన్నాయి. ఈ 2 గేదెల్లో కూడా ఈ వీడియో పెట్టేసరికి ఇప్పుడు చూపించిన లాస్ట్లో ఉంది కదా, ఆ గేదెనైతే అమ్మేసామండి. ఆ గేదెని ఆ దూడనైతే అమ్మేసాము. ఇంకా మా దగ్గర అయితే 2 గేదెలు మాత్రమే ఇప్పుడు ఇగో ఈ దగ్గర ఉన్నాయి కదా, ఆ 2 గేదెలు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే చూడండి, ఇదిగో మాయేసింది, శుభ్రంగా కడిగేస్తున్నాము. శుభ్రంగా కడిగేసి కొంచెం మేము దేవుడి బొట్టు అనేది పెడతామండి గేదెకి దూడకి. చూసారు కదా, దూడ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది కదా. అలాగే ఈ దూడ పేయి దూడ దున్నపోతాన్ని నేను చూడలేదండి, ఏమనుకోకండి. మీకు కనుక కనిపించి తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదా, దూడ అయితే చాలా బాగుంది. కడిగాక ఇంకా ముద్దుగా ఉందండి. ఇలా కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత మంచిగా కొంచెం సేపు మేమైతే ఎండలోనే కట్టేస్తామండి.
ఇప్పుడే ఈనింది కదా, ఈని గేద కొంచెం ఎండలో ఉంటే దానికి కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని కొంచెం ఎండ తగిలేలాగా కట్టేశాము. ఇగో పాలు తీస్తున్నారు. దూరం నుంచి చూపిస్తా అని చెప్పాను కదా, దూరం నుంచే తీస్తున్నారు. కొన్ని పాలే ఇచ్చిందండి. ఫస్ట్ ఫస్ట్ ఈయన్ని కొన్ని గేదెలు జుండు పాలు తక్కువ ఇస్తాయి, కొన్ని గేదెలు ఎక్కువగా ఇస్తాయండి. ఈ గేదె అయితే కొంచెం తక్కువగానే ఇచ్చింది, 1 లీటర్ ఇచ్చింది అనుకుంటా. మీరు లాస్ట్లో పాలు వీడియో కూడా చూస్తారు, పాలు ఎన్ని ఇచ్చిందో అనేది. అంత తెపాలు తీస్తే మేము 1 లీటర్ ఇచ్చింది. మేము ఈ తెపాలే ఫస్ట్ ఎందుకు తీస్తామంటే మాకు సెంటిమెంట్ అండి. ఏ గేదెకైనా మేము ఈ తెపాలతోనే పాలు ఫస్ట్ పాలు తీస్తాము. మా ఇంటికి ఏ గేదె వచ్చినా కూడా ఫస్ట్ ఈ తెపాలతో అయితే తీస్తాము. చూడండి, పాలు తీయటం అయితే అయిపోయింది. ఇదిగోండి, ఈ పాలు మాత్రమే ఇచ్చింది. 1 లీటర్ అవుతాయి జున్ను పాలు. మేము ఫస్ట్ తీసిన పాలని కొంచెం దేవుడికి నైవేద్యంగా చేసి పెడతామండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.